అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి ఈ మధ్యకాలంలో చాలామంది అభ్యర్థులైతే A P high court మరియు డిస్ట్రిక్ట్ కోర్టుల ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రానుంది, అలానే ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ యొక్క పరీక్షకు ఏ విధంగా చదవాలి, అలానే కిందటిసారి ఈ ఎగ్జామ్కి సంబంధించి కటప్ మార్కులు ఏ విధంగా ఉన్నాయి తదితర అంశాలకు సంబంధించి విద్యార్థులైతే కాల్స్ మరియు మెసేజ్ చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ఈరోజు వీడియోలో టోటల్గా డిస్కస్ చేద్దామండి. డిస్కస్ చేసుకునే ముందు మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి మిత్రమా, మర్చిపోవద్దు. సో ఇప్పుడు నేరుగా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ చేయబోయేది ఏంటంటే గతసారి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్ అండి ఇది. సో ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు ఎప్పుడు ఇచ్చారంటే కిందటిసారి October twenty ninth two thousand twenty టూలో అయితే మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వడం ఇవ్వడం జరిగిందండి. సో సిలబస్ ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ చూడండి, first syllabus for the post of stenographer grade three, junior assistant, typist, field assistant. So వీటన్నిటికి కూడా ఒకే రకమైనటువంటి సిలబస్ అండి. ఏంటో చూద్దాం అది. సో ఇక్కడ చూడండి, రెండు పార్ట్లు ఇవ్వడం జరిగిందండి. జనరల్ నాలెడ్జ్ ఒకటి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒకటి. అంటే జనరల్ నాలెడ్జ్ మీన్స్ ఏంటంటే జనరల్ స్టడీస్ అండి. సో ఈ టాపిక్ సంబంధించి, ఈ పార్ట్కి సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ అండి. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ అండి. టోటల్గా ఈ పోస్టులన్నిటికి కూడా ఎయిటీ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉండ ఉండడం జరుగుతుందండి. ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, general knowledge forty questions, specific emphasis on Andhra Pradesh. గుర్తుపెట్టుకోండి, ఈ టాపిక్స్ అన్నీ ఈ టాపిక్స్ అన్నీ చదివేటప్పుడు ప్రత్యేక దృష్టి అంటే ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక దృష్టిగా తీసుకొని చదవాలండి. ఈ టాపిక్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఇండియన్ ఎకానమీ ఉందని చెప్పి ఇండియన్ ఎకానమీ అంతా బుక్కులు రిఫర్ చేస్తే అవ్వదు. అలానే ఇండియన్ పాలిటీ కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి ఇదంతా బుక్కులు రిఫర్ చేస్తే అవ్వదు. సో ఇక్కడ చూడండి, స్పెసిఫిక్ అక్కడ మెన్షన్ చేస్తారు చూడండి. కిందసారి కూడా మన అభ్యర్థులు ఏం చేస్తారంటే మొత్తంగా చదువుకు వెళ్ళిపోయారు, కానీ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మీద స్ట్రెస్ చేసి అడగడం జరిగిందండి క్వశ్చన్స్. ఎందుకంటే గతసారి కూడా మనం ఈ యొక్క హైకోర్టు ఎగ్జామ్ ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసేటప్పుడు విత్ ఇన్ వన్ మంత్లోనే మనం గైడెన్స్ ఇచ్చి కొన్ని టెస్టులు కూడా పెట్టి, ఆ మంత్లో అప్పుడు మనకి యాప్ లేదండి. సో ఆ మంత్లో యూట్యూబ్ ద్వారా కొన్ని టెస్టులు పెట్టి చేయడం వల్ల ఫార్టీ ప్లస్ మెంబర్స్ అంటే నలభై పైగా అభ్యర్థులు అయితే సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. ఇదివరకే మీకు తెలియజేశాను కూడా. సో మీరు ప్రీవియస్ వీడియోలు చూడొచ్చండి. రిజల్ట్ వచ్చినప్పుడే మన అభ్యర్థులు ఫోన్ చేసి వచ్చిందని చెప్పగానే ఆ రోజే వీడియో చేయడం జరిగింది, one and half year back. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. సో అదే చెప్తున్నా ఏంటంటే చదివేటప్పుడు మాత్రం సిలబస్ను జాగ్రత్తగా చూడడం అంటే ఇదేనండి. చూడండి, అక్కడ జనరల్ నాలెడ్జ్ పక్కన స్పెసిఫిక్ ఎంఫసిస్ ఆన్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక దృష్టితో చూసి ఈ టాపిక్స్ అనేవి చదవాలండి. సో ఒకసారి మనం జనరల్ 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 నాలెడ్జ్ని ఒకసారి మనం సిలబస్ చూద్దామండి.
ఏమి ఇచ్చారు ఏంటని. Indian art, culture, dance and music. So first టాపిక్కి ఎక్కువగా గతసారి ఫ్రీక్వెంట్గా అడిగింది ఏంటంటే, సో ఆ రాష్ట్రానికి సంబంధించి పండగలు కానీ, భాషలు అంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన భాష అడగడం కానీ, అది ఏ రాష్ట్రానికి సంబంధించి అడగడం కానీ, అలానే జాతరలు ఉంటాయి కదండి, జాతరలకు సంబంధించి అడగడం కానీ, డ్యాన్సెస్ డ్యాన్సెస్ ఉంటాయి కదండి. సో ఇప్పుడు సపోజు మనం ఇప్పుడు ఏవైనా డ్యాన్సెస్ తీసుకుందాం, ఆ డ్యాన్సెస్ అనేది ఏ రాష్ట్రానికి సంబంధించింది కానీ ఇటువంటివన్నీ అడుగుతుంటాడండి. అలానే మ్యూజిక్ సంబంధించి ఇటువంటి టాపిక్స్ అన్నీ ఫస్ట్ దాంట్లో అడుగుతుంటాడండి. సో గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక దృష్టిగా చూడాలి. సో ఉదాహరణకి ఎదురుసారి ఏంటంటే చాలామంది ఇండియా మొత్తం ఓవరాల్గా చూసుకుంటూ వెళ్ళారండి, ఏపీ పైన ఎక్కువ అడిగారండి. ఇప్పుడు సిరిమానోత్సవం ఎక్కడ జరుపుకుంటారు, మోదకొండమ్మ జాతరను ఎక్కడ జరుపుకుంటారు, ఇలాంటివి అనమాట. లోకల్ లోకల్ ఉండే జాతరలు, పండగలను కూడా అడగడం జరిగింది. సో వీటిని ప్రత్యేక దృష్టిలో మీరు చూడాలండి. ఎందుకంటే గతసారి మనం గైడ్ చేసాం కాబట్టి క్వశ్చన్ పేపర్లోనే మనం షిఫ్ట్ వైజ్గా అప్పుడే మనం చెప్పడం జరిగింది కాబట్టి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అలానే Indian history, Indian national movement. So ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం యాన్సెంట్ హిస్టరీని కూడా చూడాలి, మిడివల్ హిస్టరీని కూడా చూడాలి, అలానే జాతీయోద్యమం కూడా చూడాలండి. సో మిత్రులారా ఏంటంటే మనం పెద్ద పెద్ద రెఫరెన్స్ బుక్లు చదివేసి ఎగ్జ అంత అవసరం లేదండి ఎగ్జామ్కి. సో నేనైతే ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తానో ఆ టాపిక్స్ చదువుకోండి. సో మీకు ఆల్రెడీ ఎవరైతే మనం యాప్ని అయితే చెప్పాం ముందుగా స్టార్ట్ చేయడం జరిగిందండి ఈ కోర్స్ని. సో ఒకసారి కోర్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే సో ఇక్కడ మనకు రానట్టుంది. సో ఏంటంటే యాక్చువల్గా మనం ఈ రోజు నుండే మనకు ఈ యొక్క జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే ఉందో ఈ పేపర్కి సంబంధించి టెస్ట్ సిరీస్ని అయితే ప్రారంభించామండి. సో ఒక ట్వంటీ టు ట్వంటీ త్రీ టెస్ట్లు అయితే ఈ యొక్క పేపర్ వన్ అదే పార్ట్ వన్కి సంబంధించి మనం ప్రారంభించడం జరిగిందండి. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే మనం ఈ యొక్క టెస్టులన్నీ ఇవ్వడం జరుగుతుందండి. సో ఎందుకంటే గతసారి నేను రెడీ చేశాను కాబట్టి నాకు దీనిపైన బాగా అవగాహన ఉందండి. సో అందుకోసమే ఈ యొక్క టెస్ట్ సిరీస్ని అభ్యర్థుల కోరిక మేరకు పెట్టామండి. సో ఇప్పుడు చూద్దాం. సో ఈ రోజు నుండే ప్రారంభమైంది. సో ఇండియన్ హిస్టరీ ఎక్కడికి వచ్చామంటే మనం ఇండియన్ హిస్టరీ, ఇండియన్ నేషనల్ మూవ్మెంట్కి వచ్చామండి. సో ఇక్కడ యాన్సియంట్, మిడివల్, మోడర్న్ మూడు చూడాలి. సో మూడు కూడా వెరీ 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 ఫ్రీక్వెంట్గా వచ్చే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆ టాపిక్స్ చూడాలండి. సో అది నేను యాప్లో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే ఒకరోజు లైవ్ క్లాస్ పెట్టి తీసుకుంటారండి. సో యూట్యూబ్ వాళ్ళు కూడా గతసారి మనం మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతసారి మనం చెప్పడం జరిగింది. ప్రీవియస్ వీడియో ఉంటుందండి, అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అలానే geography, agriculture environment. So Indian జాగ్రఫీకి వచ్చేటప్పుడు ఏంటంటే ఇండియన్ జాగ్రఫీ చూడాలి. సో స్పెసిఫిక్గా ఏపీ జాగ్రఫీ చూడాలండి. ఏపీ జాగ్రఫీ నుండే ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, మీరు గత ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. అలానే ఎకానమీకి సంబంధించి కూడా పెద్ద పెద్ద బుక్లు ఏం అవసరం లేదండి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఏవైతే ప్రణాళికల టాపిక్ ఉందో ఆ ప్రణాళికల టాపిక్ నుండి బాగా అడుగుతాడండి. అలానే జాతీయ ఆదాయానికి సంబంధించి ఈ యొక్క ఈక్వేషన్స్ కాకుండా నార్మల్గా ఏదైతే డేటా డేటా కూడా అవసరం లేదండి. సో జస్ట్ ఏవైతే చిన్న చిన్న సినాప్సిస్ పాయింట్స్ ఉంటాయి కదండి, దానిపైన క్వశ్చన్స్ అయితే అడుగుతుంటాడండి. సో అక్కడ మనం చూసే ప్రయత్నం చేయాలండి. అలానే పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్, ఇది అందరికీ ఒకటే కాబట్టి సో మనం ఏదైతే ఇంపార్టెంట్ ఇప్పుడు పాలిటిక్స్ సంబంధించి బాగా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్ ఏంటి, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, అలానే ప్రాథమిక విధులు, పార్లమెంట్ టాపిక్ నుండి ఖచ్చితంగా వస్తుంది, రాష్ట్రపతి నుండి క్వశ్చన్ క్వశ్చన్ పక్కకు వస్తుంది, సుప్రీంకోర్టు హైకోర్టు నుండి పక్కకు వస్తుంది. ఈ యొక్క ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమిషనర్ల పేర్లు కానీ కమిషనర్ల పేర్లు కానీ వీటిపైన క్వశ్చన్స్ వస్తాయండి. సో ఎలా అనమాట ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో ఇంపార్టెంట్ టాపిక్స్ మనం చూసుకుంటే సరిపోద్దండి. అలానే జనరల్ సైన్స్, జనరల్ సైన్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ biology, physics, chemistry, science and technology ఈ నాలుగు కూడా చూడాలండి. అలానే ఈ specific research awards, personalities and institutions, ఇక్కడ ఏంటంటే కరెంట్ అఫైర్స్ సంబంధించిందండి. అంటే ఎవరెవరైతే ఏదైతే పరిశోధనలకు సంబంధించి కానీ అప్పుడు అవార్డులు అంటే ఒక అవార్డ్స్ ఉంటాయి కదండి, నోబెల్ అవార్డ్స్ కానీ ఈ క్రీడా రంగంలో ఇచ్చే అవార్డ్స్ కానీ మొత్తం అన్నీ చూడాలండి, అవార్డ్స్ అన్నీ చూడాలి. అలానే స్పోర్ట్స్ కూడా చూడాలండి, స్పోర్ట్స్ కూడా క్రీడలకు కూడా చూడాలి. Current affairs India, Andhra Pradesh. So ఇక్కడ మెయిన్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ ఇండియా కంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే గత షిఫ్ట్లన్నీ మనం పరిశీలిస్తే ఇవి ఎక్కువగా రావడం జరిగిందండి. ఇది మీరు చదవాల్సింది. దీనికోసం ఒక్కొక్క బుక్ని రెఫరెన్స్గా తీసుకొని చదివితే మీకు టైం ఉండదండి. నేను ఆల్రెడీ యాప్లో ఆల్రెడీ చెప్పానండి, అంటే యాప్లో చెప్పాను, యాప్లో చెప్పబోతున్నాను. గత యూట్యూబ్ వీడియోలో కూడా చెప్పానండి ఏంటి ఎలా చదవాలి ఏంటని జనరల్ స్టడీస్ పేపర్కి. ఒకసారి ప్రీవియస్ వీడియో చూసే ప్రయత్నం చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అది పార్ట్ వన్కి సంబంధించి. పార్ట్ టూకి సంబంధించి అండి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండి. సో ఇది tenth class English language, tenth tenth క్లాస్కి ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి ఆ మోడరేట్లో అయితే మనకు ఇంగ్లీష్ గ్రామర్ అయితే ఉంటుందండి. సో ఇవండి ఏవైతే ఇచ్చారో అవండి, రీడింగ్ కంప్రహెన్షన్ కానీ, ఎర్రర్ స్పాటింగ్ కానీ, క్లోజ్ టెస్ట్ కానీ, పారాజంబుల్ కానీ, fill in the blanks, synonyms కానీ, ఇడియమ్స్ కానీ, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కానీ, ఇవన్నీ కూడా ఇదొక ఫార్టీ మార్క్స్, అదొక ఫార్టీ మార్క్స్ అండి. ఇంగ్లీష్ అయితే మనం ఒక ఫ్యాకల్టీని అయితే తీసుకురావడం జరుగుతుందండి. వీటికి సంబంధించి సెపరేట్గా హైకోర్టు ఎగ్జామ్ సంబంధించి క్లాసులు చెప్పడానికి ఒక ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీని అయితే ఆల్రెడీ అడగడం జరిగింది. ఆయన లీవ్ చూసుకొని వస్తామన్నారండి. సో అది కూడా నేను కోర్స్ అయితే అవైలబుల్గా ఉంచుతాను. ప్రజెంట్ అయితే మనం ఏంటంటే ఏదైతే ఈ యొక్క జనరల్ స్టడీస్ పార్ట్ వన్ ఉందో పార్ట్ వన్ సంబంధించి ఈరోజే టెస్ట్ సిరీస్ అయితే ప్రారంభించామండి. సో ఎవరైతే app Y B R academy app download చేసుకుంటారో వాళ్ళకి కనిపిస్తుందండి మొత్తం టెస్ట్ సిరీస్ ఎన్ని టెస్టులు ఉంటాయి, ఎప్పుడెప్పుడు టెస్టులు ఉంటాయి, డేట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. సో అది కూడా మీకు నేను వాట్సాప్ గ్రూప్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదే ఏవైతే చెప్పానో ఈ జనరల్ నాలెడ్జ్, ఈ ఇంగ్లీష్, ఈ రెండు పార్ట్ వన్ పార్ట్ టూ ప్రతి ఎగ్జామ్కి హైకోర్టుకు సంబంధించి నైన్టీన్ అంటే పంతొమ్మిది రకాల పోస్టులు ఉంటే పంతొమ్మిది రకాల పోస్టుల్లో కూడా ఈ యొక్క part one part two common syllabus అండి. మరికొన్ని పోస్టులకి ఏం చేశారంటే మెంటల్ ఎబిలిటీ ఇవ్వడం జరిగిందండి. కొన్ని పోస్టులకి ఆ పోస్టులకి మెంటల్ ఎబిలిటీ మీరు చూసుకోవాలండి. సో ఇది ఇక్కడ ఈ హైకోర్టు ఎగ్జామ్కి చాలా ఈజీగా అయ్యే ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చండి. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ జనరల్ స్టడీస్ మీద మంచి పట్టు ఉంటుంది కాబట్టి మీరు నార్మల్గా చదువుకున్నా మీరు ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చండి. దీనికి భారీగా కష్టపడిపోయి గట్టిగా కూర్చోబడిపోయి అంత అవసరం లేదు. జనరల్ జనరల్గా చదువుకొని ఎటువంటి అంశాలపై దృష్టి పెట్టాలో తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు క్రాక్ చేయొచ్చండి. ఇదండి చూడండి, అన్నిటికీ అండి అన్నిటికీ జిఎస్ పేపర్ కామన్ అండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ టెన్ మార్క్స్ ఇచ్చాడు కానీ జిఎస్ పేపర్ మాత్రం అన్నిటికీ కామన్. మీరు నోటిఫికేషన్లో ప్రతీదీ చూడొచ్చండి, ప్రతీదీ చూడొచ్చు. నోటిఫికేషన్లో ప్రతి పోస్ట్కి చూడొచ్చండి జనరల్ స్టడీస్ పేపర్కి సంబంధించి. సో ఇదైతే మనం ఈ రోజు నుండి టెస్ట్ సిరీస్ అయితే ప్రారంభించామండి. సో ప్రారంభంలో ముందుగానే కొంతమందికి టూ ఫిఫ్టీకి ఇచ్చామండి. ఇప్పుడు కూడా అది టూ ఫిఫ్టీనే ఉంచడం జరిగింది. ఇంకా ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో తీసుకోండి మిత్రులారా. ఒకటే చెప్తున్నా అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు సమయం ఉండదు. కిందటిసారి నోటిఫికేషన్ వచ్చి within thirty or thirty five డేస్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు కూడా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పెద్ద సమయం ఇవ్వరు, చాలా వేగంగా ఈ యొక్క ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు దాన్ని గ్రహించాలి. సో ముందుగానే మనం ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ అయితే ఉద్యోగం అనేది ఈజీగా క్రాక్ చేయొచ్చండి. దీనికి ఒకటే గుర్తు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు చెప్తున్నా, ఈ ఎగ్జామ్కి అసర్షన్ రీజన్స్ క్వశ్చన్స్ కానీ, జతపరచడాలు కానీ, స్టేట్మెంట్ క్వశ్చన్స్ కానీ ఏమీ ఉండవండి. Single line questions, single word answer అంతే అండి. మీకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఈ సిలబస్ మీరు బాగా నేర్చుకుంటే ఆర్ఆర్బి కానీ ఎన్టీపీసీకి కానీ వీటన్నిటికీ ఇదే సిలబస్ అండి, కామన్ సిలబస్. మీరు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నేనైతే స్పెసిఫిక్గా ఈ యొక్క డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్ని అయితే కండ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తానండి. సో ఆల్రెడీ డేట్స్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఆ డేట్స్ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఒకసారి ఇంకా ఎవరికైతే తెలియదో వాళ్ళు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఆ డేట్స్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఒక ఫోటో ఒకటి పీడిఎఫ్ ద్వారా పెట్టడం జరిగిందండి, అక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇదండి ఇక్కడ మనం డిస్కస్ చేసే యొక్క దీనికి సంబంధించి. సో మిత్రులారా, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు కదండి. నోటిఫికేషన్ ఏప్రిల్ మంత్లో రావచ్చు అని అంచనా అండి. నోటిఫికేషన్ అయితే ఏప్రిల్లో రావచ్చు మ్యాక్సిమంగా, ఓకేనా అండి. సో ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. ఎంత ఎంత మేర కూర్చోవాలి, ఎన్ని గంటలు కష్టపడాలి, ఏ విధంగా చదివితే క్రాక్ చేయొచ్చు, ఇటువంటివన్నీ నేను మొత్తంగా చెప్తానండి. సో ఆల్రెడీ ఇదివరకు ఎవరైతే యాప్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి గత ఒక రెండు మూడు రోజుల్లో నేను దీనిపైన అయితే వీడియో చేస్తానండి. ఆల్రెడీ ఈ వీడియో మనం ఏదైతే చదవాలో ఆ వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, one and half year back. So ఆ వీడియో కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. సో మిత్రులారా, కొద్దిగా జాగ్రత్తగా చదివితే, టైం వేస్ట్ చేయకుండా సోషల్ మీడియాకి దూరంగా ఉండి చదివితే మీరు ఖచ్చితంగా ఉద్యోగాన్ని క్రాక్ చేయగలరు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. ఎందుకంటే చాలా చిన్న చిన్న ప్రశ్నలతో వచ్చే ఈ యొక్క ఎగ్జామ్ కాబట్టి కొద్దిగా దీనిపైన దృష్టి పెడతారని కోరుకుంటున్నాను అండి. సో మిత్రులారా, ఇదండి. So thank you thank you very much. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.